హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన దగ్గరకు LG washing machine వచ్చిందండి. ఇది ఆల్రెడీ నేను వాళ్ళ ఇంట్లో చెక్ చేశాను. మొత్తం అయితే ఎలకలు కొట్టేసినాయి. వైరింగ్ మొత్తం ఎలకలు కొట్టేసినాయి. ఓపెన్ చేద్దాం దీన్ని. ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో చెక్ చేశాను. వాష్ మోటార్ అయితే వర్కింగ్ ఉంది, స్పిన్ మోటార్ అయితే ఫెయిల్ అయింది. చూసారా ఎంత చెత్త పెట్టే ఎలకలు. నేను ఆల్రెడీ కస్టమర్ ఇంట్లోనే చెక్ చేయడం జరిగింది. పనికి వస్తుందా పనికి రాదా అనేది వివరంగా వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళైతే మాకు వాష్ మోటార్ ఒకటి పనిచేస్తుంది కదా, వాష్ డ్రమ్ ఒకటి పనిచేస్తే సరిపోతుందని చెప్పారు. అందుకే తిప్పియడం జరిగింది. బాడీ అయితే ఓపెన్ చేద్దాం మొత్తము. ఎందుకంటే కింద ఉన్న చెత్త మొత్తం బయటికి తీయాలి కదా. పైన ఉన్న ప్లాస్టిక్ డ్రమ్ మొత్తం బయటకు అయితే తీస్తున్నా. చూడండి, మొత్తం చెత్త అంతా తెచ్చి పేర్చి పెట్టాయి. డ్రైన్ పైపును కూడా కొరికేసినాయి. మనమైతే సెట్ మొత్తం చేంజ్ చేయట్లేదు, అదొక్కటి కట్ చేసి వేరే పైపులు జాయిన్ చేస్తాం.
ముందైతే మోటార్లన్నీ బయటకు తీసేసుకుందాం. ఇది వర్కింగ్ లేదు, కాకపోయినా మనం తీసేసి క్లీన్ చేసుకుందాం. వాష్ మోటార్ కూడా తీసేస్తున్నాను. ఇంత ఎక్కువగా చెత్త ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా పనిచేయండి, ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ ఎలుకలు అంతా బంగారం దాపెట్టినాయి. లాకర్లలో మనం బంగారం దాపెడతాం కదా, అట్లా ఈ వాషింగ్ మిషన్లో లాకర్లు వేసుకొని చెత్త అంతా బంగారంలాగా దాపెట్టినాయి. చెత్త అంతా తీసేసి బకెట్లో వేద్దాం. చెత్త మొత్తం తీసేసుకుంటున్నా. అంతా గ్లౌజ్ వాడాలి కానీ నా దగ్గర గ్లౌజ్ అవైలబుల్ లేవు. మొత్తం డ్రమ్ అనేది బోర్లు చేశాను. ఇక్కడ బ్లర్ ఎందుకు చేశానంటే ఒక హీరో ఫోటో ఉంది ఇక్కడ, మళ్ళీ హీరో ఫ్యాన్స్తో ఎందుకు వచ్చింది అని బ్లర్ చేశాను. ఆ హీరో ఎవరు మీరు గెస్ చేస్తే కామెంట్ చేయండి. చూడండి, అవి దాపెట్టిన బంగారం. మోటార్ అయితే ఫిట్ చేసేసుకుంటాం. వాష్ మోటార్ అయితే ఫిట్ చేస్తానండి. స్పిన్ మోటార్ కూడా ఫిట్ చేస్తాను. అది వాళ్ళు కొత్తదైతే వేయొద్దని చెప్పారు. వాళ్ళకి వాష్ మోటార్ ఒకటి పనిచేస్తే సరిపోతుంది అన్నారు. కానీ వాళ్ళ సామాను వాళ్ళకి ఇచ్చేయాలి కాబట్టి అది కూడా ఫిట్టింగ్ చేసేస్తున్నాం.
మొత్తం డ్రమ్ అయితే కూర్చోబెట్టేస్తున్నాను. పైప్ కట్ చేసాం కదా, డ్రైన్ పైపు, దానికైతే కప్లింగ్ అయితే జాయిన్ చేస్తున్నాను. 1 ఇంచి పీవీసీ కప్లింగ్ తీసుకొని వచ్చానండి. ముందర కొంచెం కట్ చేయడం జరిగింది. దానికి సిపిఎస్ గమ్ అయితే వాడుతున్నాం. దీనికి మొత్తం సెట్ చేంజ్ చేయడం కంటే ఎంత మటుకు రీప్లేస్ చేయడమే మేలు అనిపించింది. 1 ఇంచి పీవీసీ పైప్ ఇది ఇక్కడ వరకు కట్ చేద్దాం. లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి కట్ చేసేసాను. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా సరిపోయింది. దీనికైతే గమ్ అప్లై చేసుకుంటున్నా. గమ్ము నీట్గా అప్లై చేసుకోండి. లీకేజ్ రాకుండా ఉంటే కస్టమర్కి మంచిది, మనకు డబుల్ పని ఉండదు. నీట్గా సెట్ అయిపోయింది ఇది.
డ్రైన్ వాల్వ్ తాడు కూడా కట్ చేయడం జరిగింది ఎలకలు, అది నేను రీప్లేస్ చేసుకుంటాను. టైమర్కి వచ్చేసి 3 వైర్లు ఉన్నాయి, బ్లాక్, రెడ్, ఎల్లో. బ్లాక్ వచ్చేసి power input, red yellow forward ఒకటి, రివర్స్ ఒకటి. ఇప్పుడు మనం వాష్ స్పిన్ మోటార్ వైర్లు అయితే నేను కనెక్షన్ ఇవ్వట్లేదు, అవన్నీ ఒక కట్టకట్టి పక్కన పెట్టేస్తున్నా. ఓన్లీ వాష్ మోటార్కి సంబంధించిన మటుకే పవర్ సప్లై ఇవ్వడం జరుగుతుంది. మెయిన్ కార్డ్ అయితే ఇన్పుట్ చేస్తున్నా. కొంచెం తిప్పితే అది బయటికి రాకుండా సెట్ అయిపోతుంది. గ్రీన్ వైర్ వచ్చేసి బాడీ ఎర్త్. టెప్ పుట్టేసి బాడీకి అటాచ్ చేసేద్దాం.
బాడీకి అయితే సెట్ చేసుకున్నా. అది టైమర్కి వచ్చేసి 3 వైర్లు వచ్చాయి, బ్లాక్, రెడ్, ఎల్లో. బ్లాక్ వచ్చేసి ఇన్పుట్ పవర్ సప్లై. పవర్ కార్డులోది ఏదో ఒకటి ఫేజ్ are neutral టైమర్కి ఇచ్చేస్తున్నా. పవర్ కార్డులోది ఇంకో కేబుల్ ఉంది కదా, అది వచ్చేసి మోటార్కి డైరెక్ట్ ఇచ్చేస్తున్నాం. దీన్ని కామన్ కూడా అనుకోవచ్చు, కామన్ వైర్. కండెన్సర్లో 4 వైర్లు వచ్చాయి, 2 వచ్చేసి వాష్ మోటార్కి, 2 వచ్చేసి స్పిన్ మోటార్కి. స్పిన్ మోటార్కి సప్లై ఇవ్వట్లేదు కాబట్టి స్పిన్ మోటార్వి కట్టకట్టి పక్కన పెట్టేసా. వాష్ మోటార్కి సంబంధించి కెపాసిటర్లు 2 వైర్లు వచ్చాయి, ఒకటి ఎల్లో, ఒకటి బ్లాక్, ఒకటి ఎల్లో, ఒకటి రెడ్, ఒకటి ఫార్వర్డ్, ఒకటి రివర్స్. కలర్ కోడింగ్ అంతా ఒకే మాదిరి ఉంది కాబట్టి నాకు పెద్ద కష్టంగా అనిపించలేదు. కెపాసిటర్లో ఒక వైరు, మోటార్ది ఒక వైరు, అదే టైమర్ ఒక వైరు. ఆ మూడు రెడ్ కలర్ ఉన్నా కాబట్టి నాకు ఇబ్బంది లేదు. ఒకవేళ కలర్ వేరుంటే చెక్ చేసుకోవాల్సి వస్తుంది. Capacitor yellow, motor yellow, timer yellow మూడు కలిపి జాయిన్ చేశాను. టేప్ అయితే నీట్గా వేసేసుకుంటున్నా. వేసేసుకొని అవన్నీ ఒక కవర్లో కట్టి పెట్టేద్దాం. కవర్లో ఎందుకు కట్టాలంటే భవిష్యత్తులో ఎప్పుడైనా వాటర్ లీకేజ్ వచ్చినప్పుడు షార్ట్ సర్క్యూట్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి కవర్ వేసేసి కట్టేసుకుందాం పైకి. కవర్ అయితే వేసేసాను. ట్యాగ్ ఉంది కదా, దానికి టై చేసేద్దాం.
ఒకసారి సిరీస్లో చెక్ చేసుకుందాం. మోటారు సిరీస్లో కనెక్షన్ ఇచ్చాను, బ్రహ్మాండంగా వర్కింగ్ ఉంది. డైరెక్ట్ పెట్టాను. ఇప్పుడు బెల్ట్ ఎక్కిచ్చేస్తాం. బెల్ట్ ఎక్కిచ్చేసాను, వర్కింగ్ బాగుంది. ఈ డ్రైన్ సీలు తాడు కూడా ఎలుకలు కొట్టేసినా కదా, అది రీప్లేస్ అయితే చేశాను. మామూలు ప్యాకింగ్ తాడు ఏదున్నా మనం సెట్ చేసుకోవచ్చు. యాక్షన్ అయితే బాగానే ఉంది. అయితే మొత్తం బయట పెట్టి క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఫిట్ చేసి కస్టమర్కి అప్పగించడం జరిగింది. Thank you.